హాయ్ అండి, welcome back to our channel Tasty Treats by Roja. ఈరోజు వీడియోలో chicken manchuria ఎలా చేయాలో చూపిస్తాను. ఒక్కొక్క పీస్ తింటున్నప్పుడు జ్యూసీగా అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. manchuria చేయాలంటే బేసిక్గా కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలి, అవి ఉంటే చాలు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నేను తీసుకున్న చికెన్ క్వాంటిటీ అయితే హాఫ్ కేజీ అనమాట. దీన్ని నీట్గా టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకున్నాను. అది కూడా బోన్లెస్ చికెన్ అయ్యి ఉండాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న పీసెస్లో ఇప్పుడు స్పైసెస్ అన్నీ యాడ్ చేద్దాము. వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. టూ స్పూన్స్ వరకు మైదా పిండి వేసుకోవాలి. Three spoons cornflour, one egg వేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్కి వన్ ఎగ్ అయితే సరిపోతుంది. వన్ టీ స్పూన్ సాల్ట్, ఇంకా one teaspoon Kashmiri red chilli powder, లేదంటే మామూలుగా రెగ్యులర్గా ఇంట్లో యూస్ చేస్తాం కదా ఆ కారమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా manchuria కానీ chilli chicken కానీ చేసినప్పుడు బోన్లెస్ చికెనే తీసుకోవాలి. బోన్స్ ఉన్నదైతే తినడానికి కంఫర్ట్గా ఉండదు. చూసారా, ఇలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక వన్ అవర్ వరకు మ్యారినేట్ చేసుకోవాలి. టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోండి. వన్ అవర్ నేను మ్యారినేట్ చేసుకున్నాను. వన్ అవర్ తర్వాత ఇలా ముక్కలన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ముక్కలన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవడానికి కాస్త టైం పడుతుంది, ఒక టెన్ మినిట్స్ ఏమో అంతే. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని హరీ హరీగా ఫ్రై చేశారంటే లోపల ముక్కలు అసలు కుక్ అవ్వవు, పచ్చిగానే ఉంటాయి. సో వీలైనంత వరకు మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అండ్ అలాగే ముక్కల్ని ఇలా ఆయిల్లో వేయగానే గరిటె పెట్టి కలపకుండా ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత గరిటె పెట్టి కలపండి. లేదంటే మసాలా పేస్ట్ అంతా ముక్క నుంచి సెపరేట్ అయిపోతుంది. ముక్కలన్నిటిని ఫ్రై చేసుకున్నాక ఒక టిష్యూ పేపర్లోకి తీసుకోవాలి. మిగిలిన పీసెస్ని కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇలా చికెన్ కానీ నాన్ వెజ్ ఐటమ్స్ ఏది డీప్ ఫ్రై చేసినా కొద్దిగా ఆయిల్లో చిన్న కళాయిలో వేసుకొని ఫ్రై చేస్తాను, ఎందుకంటే మళ్ళీ దాన్ని రీయూజ్ చేయలేం కదా. ఇలా అన్నిటిని ఫ్రై చేసుకున్నాక స్టవ్ మీద ఇంకా కడాయి పెట్టుకొని మనం చికెన్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. త్రీ స్పూన్స్ వేస్తున్నాను. ఐదారు వెల్లుల్లి రెమ్మలు, రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఇంకో రెండు మూడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ రెండింటిని ఒక వన్ మినిట్ అలా హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా కంప్లీట్గా ఏమీ ఫ్రై చేసుకోవసరం లేదు, సగం ఫ్రై అయితే చాలు. Two spoons soya sauce, two spoons vinegar, two spoons chilli sauce, three spoons tomato ketchup, ఇవన్నీ మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నిటిని యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ పీసెస్ని యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోండి. ఇక్కడ మనం ముక్కల్ని కుక్ చేయవసరం లేదు, డీప్ ఫ్రై చేసినప్పుడే ముక్కలన్నీ కుక్ అయిపోతాయి. అండ్ మెయిన్గా చికెన్ పీసెస్ కూడా మరీ పెద్దగా ఉండకుండా చిన్నగా పీసెస్ తీసుకుంటే డీప్ ఫ్రై చేసినప్పుడు లోపల వరకు కుక్ అవుతాయి. అంటే కుక్ అవడానికి ఎక్కువ టైం తీసుకోదు. సో చిన్న పీసెస్ని ప్రిఫర్ చేయండి. తర్వాత టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని కొద్దిగా వాటర్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న వాటర్ని చికెన్ పీసెస్లో వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వాటరే మనకి మంచూరియాకి ఒక జ్యూసీ టెక్స్చర్ ఇస్తుంది. ఇలా వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఈ స్టేజ్లో చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఫైనల్గా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ నేను మంచూరియాని మరీ జ్యూసీగా కాకుండా మరీ డ్రైగా కాకుండా మీడియంలో ఉంచుకున్నాను. మీరు ఇంకా జ్యూసీగా కావాలనుకుంటే కొద్దిగా కార్న్ఫ్లోర్ స్లరీ ఉంటుంది కదా, అది ఎక్కువ యాడ్ చేసుకోండి. చూసారా చికెన్ మంచూరియా చేయడం ఎంత సింపులో. చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకోవడమే కొద్దిగా టైం పడుతుంది, కానీ మిగతా ప్రాసెస్ అంతా ఫాస్ట్గా అయిపోతుంది. బేసిక్గా soya sauce, chilli sauce, vinegar, tomato ketchup ఇవి ఉంటే చాలు, ఏ మంచూరియా అయినా చిటికలో చేసేయచ్చు. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నిజం చెప్పాలంటే బయట దానికన్నా ఇంట్లో చేసుకున్నదే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఎవరికి షేర్ చేయాలో తెలుసు కదా, చేసేయండి మరి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. See you next video. Bye.